మలేషియా దేశంలో తెలంగాణ బతుకమ్మ పండుగ సందర్భంగా అక్కడ United Heritage Arts and Culture Organisation Malaysia తెలుగువారు నిర్వహించే కార్యక్రమంలో వివిధ రంగాల్లో ప్రావీణ్యము కలిగిన తెలుగువారిని గుర్తించి వారికి అంతర్జాతీయ పురస్కారంను అందజేశారు. అందులో భాగంగా అంతర్జాతీయ పురస్కారం అందుకున్న అడ్వకేట్ మరియు ఇంటర్నేషనల్ మనం foundation founder and chairman doctor K Chakravarthy. సామాజిక సేవ, భగవంతుని సేవ, నిత్యం సమాజ శ్రేయస్సు కాంక్షించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వేలాది మంది సామాజిక సేవకులను ప్రోత్సహిస్తూ సామాజిక సేవలో అందరికీ ఆదర్శంగా నిలిచిన చక్రవర్తి వారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ వారికి పురస్కారంతో ఘనంగా సత్కరించిన మలేషియా తెలుగు సంఘము గౌరవనీయులు పవన్
కడపగండ్ల చక్రవర్తి గారు. Thank you sir చక్రవర్తి గారు.